సార్, ఇప్పుడు మానవ సంబంధాలు, కుటుంబ వ్యవస్థ, అలాగే చిన్న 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 ఇమోషన్స్, భావోద్వేగాలు, అలాగే ఫ్యాంటసీలు, ఇలాంటి అంటే ఎవ్రీ జానర్ మీరు టచ్ చేయని సబ్జెక్ట్ లేదనుకుంటా నేను అనుకోవడం ఈ 130 సినిమాల్లో.
యా యా అవునండి.
బట్ మీకు తెలుసుంటుంది ఒక సబ్జెక్ట్ ఏదో మీరు టచ్ చేయలేదు అని. అదేమన్నా ఉందా సార్? ఏదన్నా is there any subject left?
అంటే నేను ఎక్కువ పాత అసలు ఆలోచించనండి. ఇవాళ ఎవరన్నా ప్రొడ్యూసర్ వచ్చి ఇలాంటి సినిమా తీయాలి అనుకుంటే ఆ రోజు క్షణం నుంచే స్టార్ట్ చేస్తా ఆలోచించడం. ఇప్పుడు ఇలా చేయాలని కానీ ఇంకోటి ఏదో చేయాలని కానీ.
అంటే అలాగా సార్, ఇప్పుడు అవుట్ రైట్ కామెడీ, లేకపోతే out and out tragedy, out and out thriller, నేను అనేది ఇలా అంటే ప్రతి జానర్ టచ్ చేశారా, లేకపోతే ఏదన్నా ఒక జానర్ మిగిలిపోయిందా అని అడుగుతున్నాను. హిస్టరీ, మైథాలజీ
చాలా చాలా జానల్స్ మిగిలిపోయినాయండి, ఉంటాయి, మిగిలి ఉంటాయి. అవన్నీ కూడా మేము వెపన్స్ కింద తీసుకుంటుంటాం కదా. కానీ నాకు ఒక చిన్న రెస్పాన్సిబిలిటీ ఉందండి. ఇప్పుడు నేను పోలీస్ కదా అనుకున్నాను అనుకోండి, ఠక్ మన అందరూ అంకుశాలు అలా ఆలోచిస్తారు. అలాగే పొలిటికల్ సినిమా అనుకున్నాండి, భారత్ బంద్ అని ఆలోచించి, అంటే ప్రతిదీ 200 లీటర్లకి వెళ్ళిపోతుంటుందండి పైకి. అందుకని ఎక్స్పెక్టేషన్ జనంలో చాలా హెవీ, నాది ఎక్కువ.
మీ మీద ఎక్కువ.
అది మన బాధ్యత అండి. నేను ఒకసారి నిజంగానే మీరు అన్నట్టుగా ఒక మంచి కామెడీ సినిమా తీద్దాం బాగానే ఒక సినిమా తీశాను. అసలు ప్రొడ్యూసర్ థ్రిల్ అయిపోయి ఇది నేను అమ్మను, ఇది చాలా రోజులు ఆడుతుంది అన్నారు. అందరూ అలాగే ఫీల్ అయ్యింది ఆ కామెడీ రెండు సినిమాలు బాగా. కానీ అది అంత డిసప్పాయింట్ చేసింది కొంచెం. తర్వాత నేను అది రిలీజ్ అయిన ఒక 2 months 3 monthsకి విశాఖపట్నం వెళ్ళా. విశాఖపట్నంలో నాకు మంచి ఫ్రెండ్స్ ఉన్నారు, స్టూడెంట్సు, లాయర్సు, వీళ్ళు ఎక్కువ. వాళ్ళు ఎప్పుడు నాకు దేవపుత్రుడి చూస్తే థ్రిల్ ఫీల్ అయిపోతారు, ఏం సినిమా సార్ అది, ఎన్ని ఎలా తీశారు సార్ అది, అలాగే అంజయ్య సార్, శివుడినే చూసాం సార్ మేము, శివుడు కనపడ్డాడు సార్ మాకు, ఇలా మాట్లాడేస్తుంటారు వాళ్ళు పెద్ద పెద్ద ఇంటలెక్చువల్స్ అందరూ కూడా. వాళ్ళు ఒకసారి వెళ్ళినప్పుడు, రండి సార్ మీరు ఇన్ని సినిమాలు తీస్తున్నారు కదా, ఓకే రామకృష్ణ గారు, ఇప్పుడు మీరనగా, మీ గురువు గారు అనగా, విశ్వనాథ్ గారు అనగా, రాఘవేంద్ర గారు అనగా, మేము థియేటర్కి ఎందుకు వస్తామంటే అందం చూపిస్తారు, నవ్వులు చూపిస్తారు, హృదయాన్ని పిండి సెంటిమెంట్ కూడా చూపిస్తారు, కాసేపు ఆ సెంటిమెంట్ ఫీల్ అవుతాం అనేది వస్తామండి. అంతేగాని మీరు అందరిలాగా కామెడీ సినిమాలు అవి తీసేయకండి సార్, మేము డిసప్పాయింట్ అయిపోతాం సార్, మీరు కామెడీ సినిమా తీయొద్దండి, మీరు హృదయాన్ని ఆపాలి.
అన్నారా?
అది మీరు కానీ, మీ గురువు గారు కానీ, విశ్వనాథ్ గారు కానీ, రాఘవేంద్ర గారు కానీ ఊపుతారు మీరు స్టేడియంలో అన్నీ అనేది ఉందండి. అందుకని అలాగే ఉంచండి సార్ మీరు అని చెప్పారు. మనం పొరపాటు చేసేసాం అని. అందుకని ఎప్పుడు వీళ్ళందరినీ నేను ఎప్పుడు పేపర్ పెట్టుకు ఆలోచిస్తుంటే నా టేబుల్ మీద కూడా కోటి మంది జనం నా చుట్టూ ఉన్నారు అనేది ఆలోచిస్తానండి.
సో ఫుల్ కాన్షియస్గా చేస్తారు.
Conscious, very conscious, day to day update అవ్వాలి. అప్ టు డేట్ ఫార్ములాను అప్డేట్ చేయకూడదు. మీరు డైనింగ్ టేబుల్ ఎలా అయినా డెకరేట్ చేయండి, డిష్ మాత్రం మా పప్పు ఆవకాయ అన్నమే పెట్టాలి.
మీరు అనవసరంగా కిచెన్ని డెకరేట్ చేయొద్దు, డిష్ని బాగా డెకరేట్ చేయండి. ఆ డిష్ బాగుంటే రోడ్డు మీద గాడిపోయి పెట్టి వండినా ఆ డిష్ బాగా వస్తుంది. కిచెన్ని బాగా డెకరేట్ చేసాం అమెరికా లెవెల్లో, అది జనానికి కనబడదు కదా. అందుకని డిష్ బాగుండాలి, డైనింగ్ టేబుల్ డెకరేషన్ ఉండాలి, ఆ డిష్ మీద మన నేటివిటీ ఉండాలి. ఆ నేటివిటీని మనం మిస్ అవ్వకూడదు అనేది ఎక్కువ ఆలోచిస్తాను.
సో అప్పటి super stars, great actors Chiranjeevi గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు, బాలకృష్ణ గారు, వీళ్ళ నలుగురితో మీరు సినిమాలు చేశారు. ఎస్పెషల్లీ బాలకృష్ణ గారితో అయితే మీకు అద్భుతమైన అనుబంధం ఉంది. మీరిద్దరు బ్రదర్స్ లాగా ఉంటారని విన్నాను నేను, సోదరులాగే ఉంటారంట.
యా అవునవును, రామకృష్ణ బాలకృష్ణ అంటుంటాడు ఆయన.
అవునా? ఓకే. అండ్ మీ కాంబినేషన్లో వచ్చిన సినిమాలు కూడా అన్నీ మాతో స్టార్ట్ అవుతాయి.
అవును, మంగళ యా అన్నీ ముద్ర కృష్ణయ్య, ముద్దుల మేనల్లుడు.
మంగమ్మ గారు మనవడు, ముద్దుల మావయ్య, ముద్దుల కృష్ణయ్య, ఇంకా ముద్దుల కృష్ణయ్య కదండి? Yeah. So yeah, and all of them are very sentimental films.
Yeah yeah
అయితే ఒక సినిమాలోనే ఎందులోనో మీరు బాలకృష్ణ గారిని రాముడు కృష్ణుడు ఇద్దరులాగా చూపించాలనుకున్నారంట.
యా మంగమ్మ గారి మనవడు, మంగమ్మ గారి మనవడు ఫస్ట్ పిక్చర్ మంగమ్మ గారి మనవడులో పాట ఉంటుంది. పాటలో రాముడివే నీవని సుహాసిని, కృష్ణుడివే నీవని ఒక లైన్ ఉంటే నారాయణ రెడ్డి గారు బాగా రాశారు దాన్ని. రాస్తే నేను గోపాలరెడ్డి గారికి చెప్పా, ఏమండి ఇందులో అప్పుడు అన్న ఐడియా ఏంటంటే రామారావు గారు క్లిప్పింగ్స్ చేద్దామని. ఎందుకంటే రామారావు గారిని ఒక ఆయనే మిస్ అయ్యా సినిమాల్లో, ఆయన సినిమా చేయలేదు నేను, అందుకని క్లిప్పింగ్స్ చేద్దాం అలాగా నాకు సాటిస్ఫాక్షన్ అని అనుకున్నా.
ఆయనతో చేయలేదు మీరు, అందరితో చేశారు.
తర్వాత ఎందుకో నాకు అనిపించింది, రామారావు చేస్తే క్లిప్పింగ్ పెద్ద జనం రియాక్ట్ అవ్వరు, అన్ని సినిమాల్లో రామారావు గారు చూస్తున్నారు కదా, బాలయ్యతో ఎందుకు వేయించకూడదు అనిపించింది. అనిపించి గోపాలరెడ్డి గారికి చెప్పాను, ఏమండి బాలయ్య చేత ఏందామా గెటప్పులు అంటే బాగుంటుందా, బాగా ఉంటుందా అంటే బాగుంటుంది, ఎందుకంటే రామారావు గారికి వారసుడు బాలయ్య కదా, బాగుంటుందండి అన్న. అది చేద్దాం బాగానే ఉంటుంది బాలయ్యకి చెప్పాం. అలాగే చేస్తాను బాగానే ఉంటుంది చేస్తాను, నేను చేస్తాను నేను చేస్తాను అన్నారు. అన్న తర్వాత మళ్ళీ రేపు మేకప్, ఆ నైటు గురు గోపాలరెడ్డి గారిని ఎవరో కొంచెం ఇన్ఫ్లుయెన్స్ చేశారు. బాలయ్యతో ఫస్ట్ టైం వేస్తే గొడవ అయిపోద్ది నీ సినిమాలో, ఈ సినిమాలో వచ్చే క్లిప్పింగ్స్ కదా అవి వేసేయచ్చు కదా రామారావు అని చెప్పారు. చెప్పిన వెంటనే ఆయనకి కొంచెం టెన్షన్ వచ్చింది. వచ్చి ఈవినింగ్ ఈ టైంకి, రామకృష్ణ బాలయ్యతో వేస్తే కష్టమేమో, ఫస్ట్ అనుకున్నట్టు రామారావు క్లిప్పింగ్లే వేద్దాం మనం, నా మాట విను రామకృష్ణ, అందరూ చెప్తున్నారు ఇలాగా అన్నారు. అవునా అని ప్రొడ్యూసర్ కాదనాలంటే నాకు టెన్షన్ వచ్చింది. ఇందులో బాలయ్య వచ్చాడు. వచ్చి చొక్కా తీసి, ఇగోండి ఇప్పుడే వెళ్ళొచ్చాం బ్యూటీ పార్లర్కి, మొత్తం హెయిర్ అంతా తీసేసాను. ఫాదర్ కూడా అలా తీసేస్తారు హెయిర్ అంతా కూడా, ఒక్క హెయిర్ కూడా ఉండకూడదు మనకి. రేపు పొద్దున్న రెడీ, నేను 4:45కి ముహూర్తం పెట్టాను మేకప్ అది ఇది అని చెప్పాడు. అప్పుడు గోపాలరెడ్డి గారు చెప్పి, ఇప్పుడు చెప్తే కొమ్ములిపోతుందండి, రెడీ అయిపోయి వచ్చాడు, దేవుడు మీ బాగా వేద్దాం మీరు అంటే అవునవునవును పాపం బాలయ్య అలా వచ్చేసాడే అని అందరూ టెన్షన్ పడి పొద్దున్నే 4:45 మేకప్ రూమ్ అక్కడ మద్రాసులో.
ఆ!
ఇంతలో ఒక ఆయన పెట్టెట్టుకొని టింగ్ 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 అని వస్తున్నాడు ఆయన. ఆయన ఎవరో పాత్ర మాకు తెలియదు. బాలయ్య చూసి, రండి పీతాంబరం గారు నమస్తే అని, నేను ఏంటి వచ్చారు మీరు అన్నారు. పీతాంబరం గారు ఇప్పుడు డైరెక్టర్ గారు ఫాదరు ఆయన, రామారావు పర్సనల్ మేకప్ మ్యాన్ ఆయన.
ఓకే.
ఆయన కృష్ణుడి గెటప్పులన్నిటికీ ఆయన వేస్తాడు. రండి ఏంటి ఇలా వచ్చారు ఏంటంటే, రాత్రి నాన్న ఫోన్ చేశారు, పొద్దున్న నీవు ఏదో కృష్ణుడు గెటప్పు రాముడు గెటప్పు వేస్తామంట కదా, మేకప్ చేయమని పిలిచారు నన్ను. ఆయన పెద్ద ఆయనకి తెలిసిపోయి అంత ప్రిపేర్ చేశాడు ఆయన.
బా.
మేకప్ మ్యాన్ పిలిచాడు, పొద్దున్న వచ్చాడు ఆయన. అమ్మ అవునా అంటే కూర్చున్నాడు ఆయన అని సరిదాడు. బాలయ్య అమ్మో నాన్నగారికి మేకప్ వేసాం మేము ఎలా ఉంటాము, ఈయన చూస్తే టెన్షన్ వచ్చింది బాలయ్యకి. పర్లేదు బాలయ్య నీకు బాగుంటుంది కదా అంటే, ఇంతలోగా ఒక చిన్న డోర్కి ఈవెన్ సౌండ్, ఎన్టీ రామారావు గారు కాషాయ బట్టలతోటి వచ్చి కూర్చున్నా, కూర్చో గాడిద ఏమిది దేవుడు దండం పెట్టుకో అని మేకప్ దగ్గర కూర్చొని పీతాంబరం గారితో కూర్చొని ఆయనే మేకప్ వేసుకొని బ్లూ ఇలా ఉండాలి, ఇంకా బ్లూ ఉంటే కొంచెం బ్లూ ఉండాలి, కొంచెం రెడ్ వేయండి అని అలాగ ఆయన కలిపి, రా బాలయ్య మా రెస్పాన్సిబిలిటీ అప్పు చెప్తున్నాం మీకు, గుర్తుపెట్టుకో అని ఆయనే బొట్టు పెట్టి దగ్గరుండి మేకప్ వేయించాడు.
ఆయన వచ్చారా? అది ఫస్ట్ టైం అండి ఆయన రాముడిగా కృష్ణుడిగా కనిపించడం?
ఫస్ట్ టైం కదా, First time.
ఓకే.
నాకు జీవితంలో మిగిలిపోయిన థ్రిల్ అది. అప్పుడు బిఎస్ సుబ్బారావు గారు రామారావు గారిని ఇంట్రడ్యూస్ చేశాడు. థ్రిల్ ఫీల్ అబ్బా ఆయన ఇంట్రడ్యూస్ చేసిన ఆయన వెంకటేశ్వర స్వామి శ్రీకృష్ణుడు ఇలా అయిపోయాడు అని ఫీల్ అయ్యేవాడిని. ఇది చూస్తే నాకు ఆనందం వచ్చింది, అబ్బా బాలయ్య కూడా అంత క్రియేట్ వచ్చింది అని. అలా రామారావు ఉండి రెండు గెటప్లు వేయించి బొట్లు పెట్టాడు ఆయన. బొట్లు పెట్టి బ్లెస్ చేశాడు. మీ కాళ్ళకి దండం పెట్టాం. నిజంగా జీవితంలో ఒక గ్రేట్ సిచ్యుయేషన్ అది, నాకు ఇప్పటికీ గుర్తుంటుంది అది. అలాగ బాలయ్య చేశాడు. నిజంగానే బాలయ్యకి అంత పేరు వచ్చింది అందులో కూడా.